నమస్కారం, అద్దంకి న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మంత్రి గొట్టిపాటి చొరవతో రహదారుల అభివృద్ధికి పదకొండు పాయింట్ ఎనభై కోట్ల నిధులు మంజూరు. హర్షం వ్యక్తం చేస్తున్న ప్రజలు. బాణసంచా విక్రయాలకు అనుమతులు తప్పనిసరి అన్న పట్టణ సీఐ సుబ్బరాజు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. వీధి విక్రయదారులకు మెప్మా ఆధ్వర్యంలో పీఎం స్వానిధి రుణాలు సద్వినియోగం చేసుకోవాలన్న MEPMA city mission manager Satyavathi. Addanki నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధికి పదకొండు పాయింట్ ఎనభై కోట్ల నిధులు మంజూరైనట్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రకటించారు. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నట్లు చెప్పారు. త్వరలో టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని పేర్కొన్నారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ కృషితో పట్టణ అభివృద్ధిలో భాగంగా ఎస్సీ సబ్ ప్లాన్ కింద మున్సిపాలిటీకి మూడు కోట్ల నిధులు మంజూరైనట్లు కమిషనర్ రవీంద్ర గురువారం చెప్పారు. ఈ నిధులతో శివారు కాలనీలైన నంబూరువారిపాలెం, బత్తులవారిపాలెం, మొండితోకపాలెం, గరటయ్య కాలనీలలో అభివృద్ధి పనులు చేపడతామన్నారు. రెండు ఎస్సీ శ్మశాన వాటికలకు కాంపౌండ్ వాల్ నిర్మిస్తామన్నారు.
అందరికీ నమస్కారం అండి. పట్టణాభివృద్ధిలో భాగంగా మన గౌరవ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మనకి ఎస్సీ సబ్ప్లాన్ అనేది మూడు కోట్ల రూపాయలు గ్రాంట్గా రావడం జరిగింది. అందులో భాగంగా ఏవైతే శివారు కాలనీలు ఉన్నాయో, గడ్డై కాలనీ కానీ, మొండితోకపాలెం కానీ, నంబూరువారిపాలెం కానీ, అదేవిధంగా బత్తులవారిపాలెం, ఎన్టీఆర్ నగర్లో కొన్ని ఏరియాలను ఐడెంటిఫై చేసి వాళ్ళలో అభివృద్ధి కార్యక్రమాలు గౌరవ మంత్రి గారి సూచనలతో చేపట్టడం జరుగుతూ జరగబోతూ ఉంది. అదేవిధంగా ఏ అయితే శ్మశాన వాటికలు చెరుకుంపాలెం పాలెం కానీ, అదేవిధంగా వాటర్ సప్లై దగ్గర పోయేటటువంటి ఈ రెండు శ్మశానాలకి, ఎస్సీ శ్మశానాలకి కాంపౌండ్ వాల్స్ అనేది కూడా ఈ గ్రాంట్లో ప్రపోజల్ అయితే చేయడం జరుగుతూ ఉంది. త్వరలో టెండర్ నుంచి వాటికి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బత్తులవారిపాలెం ఏదైతే ఉందో, బత్తులవారిపాలెం మెయిన్ డ్రైన్ని దాన్ని తీసుకుపోయి గుంజివారిపాలెం మెయిన్ డ్రైన్లో కలిపి అక్కడ ఉన్నటువంటి నివాస బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆ వానలతో ముంపులు గురవుతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ డ్రైన్ వల్ల ఉపయోగం ఉంటుంది.
దీపావళికి నల్ల మందులు లైసెన్స్ లేకుండా అమ్మినా, నిల్వ చేసిన సంబంధిత వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అద్దంకి సీఐ సుబ్బరాజు హెచ్చరించారు. గురువారం అద్దంకి పిఎస్ లో ఆయన మాట్లాడారు. దీపావళి సందర్భంగా మందుల షాపులు పెట్టుకునేవారు సంబంధిత శాఖల అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. గత సంవత్సరం తాత్కాలిక లైసెన్స్ దుకాణాల్లో మిగిలిపోయిన నల్ల మందులను ఇళ్లల్లో పెట్టుకోకుండా లైసెన్స్ షాపులకు తరలించాలన్నారు.
ఎవరైనా సరే దీపాల మందులు అమ్మదలసిన వారు ముందుగా సంబంధిత డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా పర్మిషన్ లేకుండా దీపాల మందు అమ్మినా లేక దీపాల మందు అక్రమంగా నిల్వ చేసినా వారిపై కట్ట చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. దయచేసి గతంలో పోయిన సంవత్సరం ఎవరైనా లైసెన్స్ తీసుకుని, టెంపరీ లైసెన్స్ తీసుకుని వారు షాపును మెయింటైన్ చేసి మెటీరియల్స్ ఎక్కడన్నా ఇళ్లలో కానీ స్టోర్ లో కానీ స్టోర్ రూమ్ లో దాచిపెట్టున్నట్టయితే వారిని వెంటనే లైసెన్స్ షాపులకు తరలించవలసిన కోరుతున్నాం. ఎందుకంటే ప్రమాదవశాత్తు అవి పేలినట్టయితే ఇంట్లో ఉంటే పేలితే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకని దయచేసి ఎవరు కూడా ఇళ్లలో పెట్టుకోవద్దు, అక్రమంగా మీ స్టా స్టోర్ రూమ్ లో స్టాక్ పెట్టుకోవద్దు. లైసెన్స్ ఉన్న ఏరియాలో మాత్రమే, షాపులో మాత్రమే, ఊరు బయట ఉండి ప్రజలకు దూరంగా ఉన్న షాపులో మాత్రమే అవి నిల్వ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా లైసెన్స్ ఉన్న షాపులో పెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా అక్రమంగా ఎటువంటి అనుమతి లేకుండా, లైసెన్స్ లేకుండా కనుక నిల్వ పెట్టినా లేదా అక్రమం అమ్మడానికి ప్రయత్నం చేసినా వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. ఆల్రెడీ మేము పది గత పది పదిహేను రోజుల నుంచి షాప్స్ అన్ని కూడా టౌన్ లో చెక్ చేస్తున్నాం. మనకి కాకర్ల వంగపాటి జంక్షన్ వద్ద ఉన్న షాపు, అదేవిధంగా సికింద్రాబాద్ వైపు ఉన్న షాపు, రెండు షాపులు చెక్ చేసాం. వారిద్దరికి లైసెన్స్ ఉన్నాయి, పరిమితి అనుమతి ఉంది. అలాంటి షాపులు పెట్టుకోవాలి తప్ప అక్రమంగా ఇళ్లలో పెట్టుకోవాలి.
సూపర్ జీఎస్టీతో పేద మధ్య తరగతి ప్రజలకు మేలు కలుగుతుందని చార్టెడ్ అకౌంటెంట్ దామా సతీష్ అన్నారు. అద్దంకిలోని డిగ్రీ కళాశాలలో గురువారం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వస్తు సేవలపై తగ్గిన జీఎస్టీ ద్వారా ప్రజలకు కలిగే ప్రయోజనాల గురించి విద్యార్థులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ రమేష్ పాల్గొన్నారు. అద్దంకి పురపాలక సంఘంలో వీధి విక్రయదారులకు మెప్మా ఆధ్వర్యంలో పీఎం స్వానిధి రుణాలు ఇస్తున్నట్లు MEPMA city mission manager Satyavathi చెప్పారు. గురువారం అద్దంకి మెప్మా కార్యాలయంలో రుణాల దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియ ప్రారంభించి మాట్లాడారు. రుణాల కోసం మూడు వందల మంది దరఖాస్తులు చేసుకున్నట్లు చెప్పారు. అర్హులైన వీధి విక్రయదారులు మెప్మా కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీఓ శ్రీలత పాల్గొన్నారు.
అద్దంకి మున్సిపాలిటీ పరిధిలో మెప్మా ఆధ్వర్యంలో National Urban Livelihood Mission two point O కింద మనకి ఈ సంవత్సరం పిఎం స్వానిధి వీధి విక్రయదారులకి మొదటి విడత, రెండో విడత, మూడో విడత లోన్స్ కి రెడీ చేస్తున్నాము. ఇందులో భాగంగా మనకి అద్దంకిలో ఈ సంవత్సరానికి గాను ఏడు వందల మందికి టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో మూడు వందల వరకు అప్లికేషన్స్ రావడం జరిగింది. ఈ అప్లికేషన్స్ కూడా మేము ఫర్దర్ గా లోన్ కి బ్యాంక్ కి పంపించడానికి ప్రాసెస్ చేస్తున్నాము. ఇక్కడ ఆన్లైన్ వర్క్ జరుగుతుంది. ఎవరైనా సరే మన అద్దంకి పురపాలక సంఘం పరిధిలో ఇప్పటి వరకు లోన్స్ తీసుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా మెప్మా ఆఫీస్కి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇంజనీరింగ్ అధికారులు బృందంగా ఏర్పడి సమష్టిగా పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయని కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. గురువారం బాపట్ల కలెక్టరేట్లో ఆయన వివిధ శాఖల అధికారులతో సమీక్షించారు. అధికారుల పనితీరులో నాణ్యత, చురుకుదనం ఉండాలన్నారు. ముప్పై ఒకటి అభివృద్ధి పనులు చేపట్టడానికి నలభై ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు మంజూరు కాగా ఇప్పటి వరకు ఐదు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల పనులు జరగడం ఏంటని ప్రశ్నించారు. అనంతరం వాటి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
Addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.